నెల్లూరు జిల్లా రాజకీయాల్లో గొప్ప పేరు పొందిన ఆనం కుటుంబం. ఆనం వెంకటరెడ్డి నెల్లూరు జిల్లా వరప్రసాదిని అయిన సోమశిల జలాశయం సాధించిన మహా గొప్ప వ్యక్తి ఆనం వెంకటరెడ్డి. అప్పటి ప్రభుత్వం ఆనం వెంకటరెడ్డి కాంస్య విగ్రహాన్ని హరినాథపురం జంక్షన్లో ఏర్పాటు చేశారు. అయితే ఫ్లైఓవర్ నిర్మాణం జరుగుతున్న సమయంలో ఆనం వెంకటరెడ్డి కాంస్య విగ్రహాన్ని తొలగించారు. తర్వాత అదే ప్లేస్లో ఆనం వెంకటరెడ్డి విగ్రహాన్ని పెడతామని అప్పటి అధికారులు కూడా హామీ ఇచ్చారు. ఫ్లైఓవర్ నిర్మాణం పూర్తయినా ఇప్పటికి కూడా ఆనం వెంకటరెడ్డి విగ్రహాన్ని పెట్టలేదని, ఈ హరినాథపురం జంక్షన్లో వెంటనే ఆనం వెంకటరెడ్డి విగ్రహాన్ని నిర్మాణం చేయాలని మంత్రి నారాయణ కలిశారు ఆనం కుటుంబం అభిమానులు.
ఈరోజు నెల్లూరు నగరంలో మున్సిపల్ శాఖ మంత్రులు శ్రీయుతులు పొంగూరు నారాయణ గారు ఈ నెల్లూరు నగరానికి డెవలప్మెంట్ అయితేనేమి, మరి నెల్లూరు నగర పౌరులు మనసులో ఉన్నటువంటి వివిధ రకాల అభివృద్ధి పనులకు సంబంధించింది కానీ, లేదా ఏ రకమైనటువంటి సమస్యలు కానీ, అంటే ఈ దొంగతనాల మీద కానీ, లేకపోతే టౌన్ ప్లానింగ్ కానీ, మున్సిపల్ అధికారులు కానీ తదితర వాటి మీద రివ్యూ పెట్టారు. దానిలో భాగంగా మేము ఆనం వివేకానంద రెడ్డి గారి అభిమానులు, ఆనం వెంకటరెడ్డి గారి అభిమానులంగా ఈరోజు నారాయణ గారి దగ్గరికి ఈ యొక్క వినతి పత్రం తీసుకొని రావడం జరిగింది. ముఖ్యంగా నెల్లూరుని 40 సంవత్సరాలు రాజకీయ జీవితం అంతా కూడా గడిపినటువంటి వివేకానంద రెడ్డి, ఆనం వివేకానంద రెడ్డి మీకు అందరికీ తెలుసు. మీతో పాటు నడిచిన ఆయన, మీరు వాళ్ళతో ఆయన పాటు నడిచినటువంటి వ్యక్తులు మీరు అందరూ కూడా. మరి అటువంటి వారికి తెలుగుదేశం పార్టీ నాయకులుగా ఆయన నిర్యాణం చెందారు. ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు నెల్లూరు నగరానికి వచ్చినప్పుడు వివేకానంద రెడ్డి గారి అభిమానులు, అలాగే వివేకానందకి ఖచ్చితంగా న్యాయం చేస్తాం, వారి ఆశయాలు ఏమన్నా అన్నీ కూడా ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. దానిలో భాగంగా వివేకానంద అభిమానులుగా మేము కోరేది ఏంటంటే, ఈ నెల్లూరు నగరంలో ఒక ముఖ్యమైన కూడల్లో వివేకానంద గారి విగ్రహం స్థలం కేటాయించడం, దానిలో విగ్రహం ఆవిష్కరణ కూడా జరగాలనేది వివేకానంద గారి అభిమానులుగా మా కోరిక. రెండో కోరిక, గతంలో వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ఈ నగరానికి తాగునీటి సమస్య ఎప్పుడో బ్రిటిష్ వారు నిర్మించినటువంటి సర్రాదుల కాట నిర్మించినటువంటి జాఫర్ సాహెబ్ కాలువ కానీ, అలాగే సర్వేపల్లి కాలువ ఉన్న లాకులు చెడిపోయినాయి, బాగు చేయాలని వివేకానంద గారు అభ్యర్థించినప్పుడు తప్పకుండా అని నెల్లూరు బ్యారేజీకి ఒక కొత్త నిర్మాణం చేపట్ట జరిగితే బాగుంటుందనే ఉద్దేశంతో ఆనాటి రాజశేఖర రెడ్డి గారు వివేకానంద గారి మాట మన్నించి శంకుస్థాపన చేయడం, అక్కడి నుంచి వివిధ రకాలుగా ఆ బ్యారేజ్ నిర్మాణం జరిగింది. మరి ఆ బ్యారేజ్ నిర్మాణం జరిగినప్పుడు ఆ కృషి ఆనం వివేకానందరెడ్డిది అని నూటికి 100 రూపాయలు గంటా చెప్పాలి. కానీ కొన్ని రాజకీయ కారణాల వల్ల వివేకానంద రెడ్డి గారి యొక్క పేరు బ్యారేజీకి రావాల్సినటువంటి పేరుని వేరొకరికి సంబంధం లేని వాళ్ళ పేర్లు కూడా నిర్మించి దాని మీద లిఖించారు. వివేకానంద అభిమానులుగా ఈ యొక్క నగరాన్ని ఆనుకున్న పెన్నా నది మీద ఆయన 40 సంవత్సరాల తాగునీటి అవసరాలని తీర్చిన అవగాహన వ్యక్తిని మరిచిపోవడం ఆనాటి పాలకులకే తెలియాలి. మరి ఈరోజు మేము అడిగేది ఒకటే, వివేకానంద గారి పేరు నెల్లూరు బ్యారేజ్ మీద లిఖించాలి. వారి యొక్క జ్ఞాపకాల యొక్క మధుర స్మృతులన్నీ కూడా మా మనసుల్లో నెల్లూరు నగర ప్రజలకి అందరికీ తెలియాలనే ఉద్దేశంతో రెండో అడుగుతున్నాం. మరి అలాగే మూడో విషయం ఏంటంటే, నెల్లూరు నగరంలో అభివృద్ధి పదంలో భాగంగా మినీ బైపాస్లో ఫ్లైఓవర్ నిర్మించారు, సంతోషం. మరి ఆ ఫ్లైఓవర్ నిర్మించినప్పుడు గతంలో ఈ యొక్క జిల్లాలో ఈరోజు మనందరం తాగునీరు కానీ వ్యవసాయం కానీ అన్నీ కూడా చేస్తున్నాం. ఆ వ్యవసాయానికి కావాల్సినటువంటి పునాది సంస్థల ప్రాజెక్టు ఏదైతే ఉందో దానికి ఆనం వెంకటరెడ్డి గారే పునాది. ఎందుకంటే ఈ జలగం వెంగళరావు గారిని ముఖ్యమంత్రిగా తీసుకొని వచ్చి ఆ పైలాన్ కూడా ఈరోజు సంస్థల్లో ఉంది. వివేకానంద చిన్ననీటి మధ్య తరహా పారుదల శాఖ మంత్రిగా ఆయన ఉన్నారు. వారి ఆధ్వర్యంలో ఆ సంవత్సరాల డ్యామ్ నిర్మాణం జరిగింది. మరి అటువంటి వ్యక్తిని మర్చిపోకూడదనే ఉద్దేశంతో గత ప్రభుత్వంలో ఆనం వివేకానంద యొక్క విగ్రహం ఈ నెల్లూరు నగరంలో హరినాథపురం జంక్షన్లో నిర్మించడం జరిగింది. మరి ఫ్లైఓవర్లో భాగంగా ఆనం వెంకటరెడ్డి గారి యొక్క విగ్రహం పక్క తీసి పెట్టారు. మరి ఫ్లైఓవర్ అయి పూర్తయింది. ఫ్లైఓవర్ కింద జనాలు అందరూ తిరుగుతున్నాం, కానీ ఆనం వెంకటరెడ్డి గారి విగ్రహం ఆవిష్కరణ జరగలేదు. మరి మన మున్సిపల్ శాఖ మంత్రులు ఆనం పొంగూరు నారాయణ గారి ద్వారా ఆ యొక్క కార్యక్రమం పూర్తి చేయాలని నారాయణ సార్కి వినతిపత్రం ఇచ్చేదానికి మేమందరం వచ్చాం.